హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఆరోగ్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అని ఆశిస్తున్నాను. మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే మంచి ఆహారం తీసుకోవాలి. మంచి ఆహారం తీసుకోవాలి అని మన అందరికీ తెలుసు. కొన్ని ఆహార పదార్థాలు మన ఆరోగ్యానికి అద్భుతంగా పనిచేస్తాయి. వాటిలో ఒకటి చేపలు. అవును, మీరు విన్నది నిజమే. చేపలు తినటం వలన చాలా ఆరోగ్యంగా ఉంటారు. చేపలు తినటం వలన చాలా అద్భుతమైన ప్రయోజనాలు ఉన్నవి. చేపలు తినటం వలన మనం ఆరోగ్యంగా ఉండటమే కాదు, శారీరకంగా మానసికంగా చాలా దృఢంగా ఉంటాము. ఈ వీడియో ద్వారా మీరు చేపలు తినటం వలన కలిగే అద్భుతమైన ప్రయోజనాలు తెలుసుకుంటారు. వీడియో చూసే ముందు నా స్మాల్ రిక్వెస్ట్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి తప్పకుండా కొత్తగా మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అందరూ లైక్ చేయండి. వీడియో లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వటానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చేపల్లో ముఖ్యంగా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అధికం. ఈ ఒమేగా ఫ్యాటీ త్రీ యాసిడ్స్ ఉన్న ఆహారం తీసుకోవటం వలన చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నవి. సాల్మన్, మ్యాకరెల్, సార్డెన్ వంటి చేపల్లో ఎక్కువగా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అధికంగా ఉంటాయి. అలా అని వేరే చేపల్లో ఒమేగా ఫ్యాటీ త్రీ యాసిడ్స్ ఉండవు అని అర్థం కాదు. అన్ని చేపల్లో కూడా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. కానీ నేను చెప్పిన చేపల్లో ఎక్కువగా ఉంటుంది. ఈ omega fatty three acids D H A, E P A మన శరీరానికి చాలా అవసరం. వీటిని మన శరీరం సొంతంగా తయారు చేసుకోలేదు. తప్పకుండా ఆహారం ద్వారా మాత్రమే ఇవి మన శరీరానికి అందుతాయి. ముఖ్యంగా గుండె ఆరోగ్యం, ఒమేగా త్రీ రక్తపోటుని కంట్రోల్లో ఉంచుతుంది, చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. ఎల్డిఎల్ లెవెల్స్ బాగా పెరిగి హెచ్డిఎల్ లెవెల్స్ తగ్గటం వల్ల గుండెకు సంబంధించిన వ్యాధులు రావు. రెండవది మెదడు ఆరోగ్యం. మెదడు ఆరోగ్యంగా ఉండాలి అంటే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అధికంగా తీసుకోవాలి. అంటే చేపలు ఎక్కువగా తినాలి. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉన్న ఆహారం తీసుకోవటం వలన జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. అల్జీమర్స్ లాంటి వ్యాధులు రావు.
అంతేకాదు, మెదడుకు సంబంధించిన వ్యాధులు చాలా తక్కువగా వస్తాయి. మానసిక ఆరోగ్యం, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉన్న ఆహారం తీసుకోవటం వలన మానసిక ఆరోగ్యం బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఎవరైతే పుట్టుకతో అమాయకంగా పెరుగుతూ ఉంటారో అలాంటి వాళ్ళకి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉన్న చేపలను రెగ్యులర్ డైట్లో యాడ్ చేయటం వలన వాళ్ళు చాలా చురుకుగా తయారవుతారు. వాళ్ళ మెదడు కూడా చాలా యాక్టివ్గా తయారవుతుంది. జ్ఞాపక శక్తి ఎవరికైతే తక్కువ ఉన్నదో వాళ్ళకి చేపలు ఎక్కువగా తినటం వలన జ్ఞాపక శక్తి ఇంప్రూవ్ అవుతుంది. చేపల్లో అధిక నాణ్యత గల ప్రోటీన్ లభిస్తుంది. ఈ నాణ్యత గల ప్రోటీన్ గుండె కండరాలను బలంగా చేస్తుంది. మజిల్ స్ట్రెంగ్త్ను బాగా పెంచుతుంది. శరీరానికి కావలసిన అమినో యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయి ఈ చేపల్లో. కండరాల నిర్మాణం, ఎవరైతే కండలు బాగా పెంచాలి అని అనుకుంటారో మరియు మజిల్ స్ట్రెంగ్త్ బాగా పెరగాలి అని అనుకుంటారో అలాంటి వాళ్ళు చేపలు తినటం వలన అధిక ప్రోటీన్స్ అంది చాలా బలంగా తయారవుతారు. జిమ్ముకు వెళ్ళి వర్కౌట్స్ చేసేవాళ్ళు తప్పకుండా డైలీ ఫుడ్లో చేపలు యాడ్ చేసుకుని తినాలి. ఇందులో ఉన్న ప్రోటీన్స్ మన శరీరాన్ని బలం చేస్తుంది. అంతేకాదు, చేపల్లో కార్బోహైడ్రేట్స్ చాలా తక్కువగా ఉంటాయి. ఎవరైతే సన్నగా అవ్వాలి, బలంగా అవ్వాలి అనుకుంటున్నారో వాళ్ళు చేపలను ఎక్కువగా తింటే వాళ్ళు సన్నగా మరియు బలంగా తయారవుతారు. చేపలు తినటం వలన only omega three fatty acids, proteins మాత్రమే అందుతాయి అని అనుకోవటం అపోహే. చేపల్లో విటమిన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. విటమిన్ ఈ, ఏ ఎక్కువగా ఉంటుంది. విటమిన్ డి, అయోడిన్, కాల్షియం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. విటమిన్ డి లోపం వల్ల ఎముకలు చాలా బలహీనంగా తయారవుతాయి. విటమిన్ డి మనకి ఆహార పదార్థాల్లో దొరకటం చాలా అరుదు. చేపలు తినటం వలన విటమిన్ డి మన శరీరానికి చాలా ఎక్కువగా అందుతుంది. కాబట్టి తప్పకుండా మీరు చేపలను ఎక్కువగా తినండి. మీకు విటమిన్స్ లోపం రాకుండా చూసుకోవచ్చు. రక్తహీనతతో ఎవరైతే సఫర్ అవుతున్నారో అలాంటి వాళ్ళు ఎక్కువగా చేపలు తినటం వలన వాళ్ళు రక్తహీనత తగ్గుతుంది. ఎందుకని అంటే ఎర్ర రక్త కణాలు పెరగాలి అంటే విటమిన్ బి ట్వెల్వ్ చాలా ముఖ్యం. చేపల్లో విటమిన్ బి ట్వెల్వ్ అధికంగా ఉంటుంది. అయోడిన్ లోపంతో చాలా వ్యాధులు వస్తాయి. చేపలు తినటం వలన అయోడిన్ లోపం తగ్గుతుంది. సెలీనియం, ఇది ఒక శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్.
ఇది మన శరీరంలో ఉన్న కణజాలం దెబ్బతినకుండా చేస్తుంది, అంటే పాడవకుండా చేస్తుంది. చేపల్లో సెలీనియం చాలా అధికం. సెలీనియం అధికంగా ఉన్న ఆహారం అవ్వటం వలన క్యాన్సర్ రాకుండా ఉంటుంది. ఇవే కాకుండా కాల్షియం, ఫాస్ఫరస్, పొటాషియం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎముకలు దృఢంగా ఉండాలి అన్నా, ఆరోగ్యంగా ఉండాలి అన్నా ఇవి చాలా ముఖ్యం. మన కంటి చూపు మెరుగుపడాలి అంటే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉన్న ఆహారం ఎక్కువగా తీసుకోవాలి. రేచీకటి పోవాలన్నా, కంటి సమస్యలు పోవాలని అన్నా సరే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉన్న ఆహారం తీసుకోవాలి. చెడు కొలెస్ట్రాల్ను తగ్గి మంచి కొలెస్ట్రాల్ పెరగటం వలన కంటి చూపు చాలా బాగా మెరుగుపడుతుంది. ఎందుకని అంటే సర్క్యులేషన్ చాలా ఇంప్రూవ్ అవుతుంది కాబట్టి. ఎముకల ఆరోగ్యం, ఎముకలు బలంగా తయారు అవ్వాలి అంటే తప్పకుండా కాల్షియం ఉన్న ఆహారం తీసుకోవాలి. చేపల్లో కాల్షియం చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు హెల్దీగా ఉండాలి అంటే చేపలను ఎక్కువగా తినాలి. మనం ఏ చేపలు తింటే మంచిది అని చాలామంది అడుగుతూ ఉంటారు. మనకి మన ఏరియా పరిస్థితిని బట్టి దొరికే చేపలు తినటం చాలా మంచిది. కానీ కొన్ని చేపలు తినటం వలన ఎక్కువ లాభాలు ఉంటాయి. అవి ఏంటి అంటే salmon, mackerel, tuna, trout, herring వంటి చేపల్లో ఎక్కువగా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. మరి చేపలను ఎలా వండుకుని తినాలి అంటే చేపలను ఫ్రై చేసుకుని తినటం కన్నా పులుసు కర్రీ చేసుకుని తింటే చాలా ప్రయోజనాలు ఎక్కువగా ఉంటాయి. వారానికి రెండు మూడు సార్లు చేపలు తినటం వలన చాలా ప్రయోజనాలు ఉంటాయి. చేపలు తినటం చాలా మంచి విషయం అయినా సరే కొన్ని చేపలు తింటే చాలా అనర్థాలు కలిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మెర్క్యూరీ ఎక్కువగా ఉన్న చేపలు తింటే అనారోగ్య పాలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉన్నది. మెర్క్యూరీ ఉన్న చేపలు ఏమిటి అంటే shark, sword fish, king mackerel వంటి పెద్ద చేపలను తినటం వలన చాలా ప్రమాదం. ఎందుకని అంటే ఈ చేపల్లో ఎక్కువగా మెర్క్యూరీ ఉంటుంది. మీరు చేపలను ఎంపిక చేసుకునేటప్పుడు అవి బ్రతికి ఉన్న చేపలు అయితే చాలా బెటర్. చనిపోయిన చేపలు రుచిగా ఉండవు మరియు చెడిపోతాయి. చేపలు తినటం వలన చాలా ప్రయోజనాలు ఉన్నవి. మన ఇండియాలో ఎక్కువ మంది గుండె జబ్బులు మరియు బ్రెయిన్ స్ట్రోక్తో చనిపోతున్నారు. ముఖ్యంగా ఇస్కిమిక్ స్ట్రోక్ రాకుండా ఉండాలి అంటే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉన్న ఆహారం తీసుకోవాలి. చేపల్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ చాలా అధికం. చూశారుగా, ఈ వీడియో ద్వారా చేపలు తినటం వలన కలిగే అద్భుతమైన ప్రయోజనాలు మరియు చేపలు ఎంతో రుచిగా ఉంటాయి కదా, చాలా టేస్టీగా ఉంటాయి కదా, చాలా హ్యాపీగా తినవచ్చు. వారానికి మూడు నాలుగు సార్లు చేపలు తినటానికి తప్పకుండా ట్రై చేయండి. ఆరోగ్యంగా ఉండండి. మీ అభిప్రాయాలను తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.